హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఇంకా ఆస్ట్రేలియా ట్రిప్ అయిపోయిందండి, రిటర్న్ అవుతున్నా. ఈరోజు ఫ్లైట్కు ఎక్కాలి. ఏమేమి ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తాను.
ముందోసారి అంటే రఫ్గా వెయిట్ అది చెక్ చేసుకున్నాము. చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీట్గా సర్ది పెడుతుంది మా అమ్మాయి.
అవునా, వీట్ బిక్స్ ఏంటి అది? ఇది వీట్ బిక్స్
అసలు ఆస్ట్రేలియాకి టికెట్ మీద ఓన్లీ ట్వంటీ ఫైవ్ కేజెస్ మాత్రమే ఇచ్చిండ్రండి.
ఏమో చూడు.
ఒక సూట్ కేసులో ట్వంటీ ఫైవ్ కేజెస్, ఇంకో చిన్నది హ్యాండ్ లగేజ్ ఉంటుంది కదా, అదైతే సెవెన్ కేజెస్ ఉంటుందండి.
ఆ ఈ చీర చిన్నగా మడత చేసి పెట్టు.
ఇంకా తీసుకపోయిన బట్టలు అవి కూడా నేను అక్కడే వదిలేసిన చాలా మటుకు.
దానిపైన
కొన్ని కొత్తవి మటుకు కొన్ని అయితే పెట్టుకున్నా. అక్కడ రోజు కట్టుకునే చీరలు అవి ఉంటే ఏం చేస్తావమ్మా, ఇన్నాళ్ళు కట్టుకున్నావు కదా, ఉంటే ఉండనులే, ఎప్పుడన్నా మేము వచ్చినప్పుడు సూట్ కేసులు ఖాళీ ఉంటే నేను తీసుకొని వస్తాలే, ఉండని అని అన్నది.
వైట్ చీర దానిపైన
ఆడికి పోయినా ఎవరికో ఒకరికి ఇచ్చేస్తావు కదా నువ్వు, ఇంకా అవేం కట్టుకుంటావు అని ఇంకా అవన్నీ అక్కడనే పెట్టేసిన అండి.
ఆ వైట్ చున్నీ కూడా దాంట్లో అది వేడి
ఫైనల్గా మళ్ళీ ఒకసారి లాస్ట్ మినిట్లో చెక్ చేసుకుందాం అని చెప్పి వెయిట్ చెక్ చేస్తున్నామండి. అసలు బాగా అలవాటు అయిపోయింది సూట్ కేసులు లేపడము.
చున్నీ చున్నీ లేదు.
నేను లేపుతలే అని లేపినా అది ఒక్కోసారి కొంచెం కదిలితే అట్లా రీడింగ్ ఎక్కువ తక్కువ చూపిస్తుంది.
పోనీలే, అది పోనీ.
కదలకుండా అట్లయితే చేయాలి. ఈ మిషన్ తోటి ఇట్లా రీడింగ్ చెక్ చేసుకుంటున్నాము.
లేదు, కరెక్ట్ కట్టి.
ఇంకా ఫైనల్గా ఏం తీయాలి ఏం పెట్టాలి అనేది డిసైడ్ చేసుకొని మళ్ళీ ఒకటొకటి తీసుకుంటూ పెట్టుకుంటూ వెయిట్ అయితే పూర్తిగా చెక్ చేసుకున్నాము. అది twenty five twenty six kgs వరకు పెట్టినామండి. ఇది చిన్న సూట్ కేసులో వచ్చేసరికి అంటే సెవెన్ కేజెసే ఉండాలి కదా. ఇంకా ముఖ్యమైనవి ఏమన్నా ఉంటే అవి దీంట్లో అంటే ఏమి అసలు లాస్ట్ టైం నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు అయితే ఈ చిన్న సూట్ కేసు కూడా చెక్ ఇన్లోనే వేసిన అండి. హ్యాండ్లో లగేజ్ ఏం పెట్టుకోకుండా ఒక్క హ్యాండ్ బ్యాగ్తోనే వచ్చేసిన నేను. ఇంకా ఈసారి ఏమో హ్యాండ్ బ్యాగ్ కూడా <clears throat> బరువు ఎక్కువైపోతుంది, సూట్ కేసుకు తగిలించుకొని తీసుకుపోవచ్చు కదా, సూట్ కేసు దగ్గరనే పెట్టుకోమ్మా అని చెప్పింది మా అమ్మాయి. సూట్ కేసు కూడా చెక్ చేసుకున్నామండి. ఇంకా అది కూడా వెయిట్ సరిపోయింది. ఇంకా అవి సూట్ కేసులు లాస్ట్ మినిట్లో చెక్ ఇన్ అంతా అయిపోయిన తర్వాత చపాతీ చేసుకుంటున్నా అండి. యాక్చువల్గా ఫ్లైట్ రాత్రి సెవెన్ థర్టీకి ఉందండి. త్రీ ఓ క్లాక్ బయలుదేరుదామని అన్నారు. ఇంకా పొద్దుగాల బ్రేక్ఫాస్ట్ అది చేసుకొని అంతా అయిపోయిన తర్వాత రెడీ అయ్యి చపాతీలు చేసుకున్నా అండి. మామూలుగా ఎప్పుడైనా మేతి పరోటా చేసుకుంటా. అయితే ఆస్ట్రేలియాలో మెంతికూర దొరికేది చాలా కష్టం అండి. నేను వెనకాల వేసినా కానీ అదంత సఫిషియెంట్గా పెరగలేదు. ఇంకా అందువల్ల నేను మామూలు చపాతీ చేసుకొని మామిడికాయ పచ్చడి అయితే రుద్దుకుంటున్నా. అది కూడా చాలా బాగుంటుంది ఈ ప్రయాణంలో అని చెప్పేసి ఒక మూడు మూడు ఒక ప్యాకెట్లో అట్లా రెండు చేసుకున్నా. ఇంకా తిన్నంత తినొచ్చు, మిగిలింది అట్లే వదిలేసుకుంటే పోతుంది అన్నట్టు అట్లా ఒక మూడు మూడు ఆరు చపాతీలు అయితే చేసుకొని అల్యూమినియం ఫైల్లో చుట్టేసుకుంటున్నా అండి. మామిడికాయ పచ్చడి చపాతీతోటి బాగా ఆకలేసినప్పుడు అయితే చాలా బాగుంటుంది అది. రెండు చపాతీలకు మామిడికాయ పచ్చడి, ఒక చపాతీకి అల్లం పచ్చడి రుద్దుకొని అట్లా అల్యూమినియం ఫైల్లో ప్యాక్ చేసి మళ్ళీ జిప్లాక్లో పెట్టి ఇంకా అవి కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలండి. హ్యాండ్ బ్యాగ్లో ఎంత వెయిట్ అయింది చూద్దాం. ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటున్నా. హ్యాండ్ బ్యాగ్ వెయిట్ కూడా చాలా అయిందండి. నా హ్యాండ్ బ్యాగు చాలా వెయిట్ ఉంది అసలు ముందే. అసలు ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఏమో ఎవరో అన్నారు హ్యాండ్ బ్యాగ్ కూడా మూడు కిలోలకు మించి ఉండకూడదు అని. ఇప్పుడు మా హ్యాండ్ బ్యాగ్ ఎంత ఉందో చూద్దాము.
పెన్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఫుడ్ టైం పాస్ కోసం. పాస్పోర్ట్లు ఉన్నాయి దీంట్లో. ఐప్యాడ్ దీంట్లోనే పెట్టుకోవాలి. ఫోన్లో ఏమన్నా ఉన్నా దీంట్లోనే పెట్టుకోవాలి హ్యాండ్ బ్యాగ్లో. బ్రష్, పేస్టు ఇవన్నీ. ఇంకా ఏముంది, పవర్ బ్యాంక్, ఇది మస్ట్. పవర్ బ్యాంక్ అయితే తెచ్చుకుంటే తప్పకుండా హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకోవాలి. క్యాష్. హ్యాండ్ బ్యాగ్ అయితే అయిపోయింది. వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ అయితే సైడ్ బ్యాగ్ అట్లా పెట్టుకుంటున్నా ఇట్లా. భలే ఉంది వాటర్ బాటిల్, నాకైతే ఫుల్ నచ్చింది ఇదైతే. ఇది ఇంతకు జిప్పు పడుతుందా లేదా? సరిగ్గా ఐదు కేజీలు అయింది చూడరా. నాలుగు తొంభై తొమ్మిది, నాలుగు తొంభై నాలుగు ఉంది.
వెళ్ళిపోతున్నా కదా, ఒకసారి చెట్టు మీదకి వెళ్ళి ఆరెంజ్ తెంపుకొని తింటా. ఇంకా మళ్ళీ ఎప్పుడో వచ్చేది ఈ ఆరెంజెస్ తినడానికి. అయినా చెట్టు మీద తెంపుకొని తిన్నంత టేస్ట్ ఇంకెక్కడ ఉండదు కదా.
లాస్ట్ టైము ఒకసారి గార్డెన్ అంతా చూసుకుందాం అన్నట్టు అట్లా బయటికి వచ్చేసిన అండి. ఇక ఇవన్నీ ఇక అన్నీ నేను చేసిన కదా, వదిలిపెట్టి రావాలంటే కూడా లోపల బాధ అవుతుంది. పైకైతే నవ్వుతున్నా కానీ లోపల బాధ అనిపిస్తుంది. చాలా ఉన్నప్పుడు ఏది తెంపుకోవాలో అని కన్ఫ్యూజ్ అవుతుంది కదా. కొన్ని ఉంటే కొన్నిట్లకెళ్ళే ఏదో ఒకటి తీసుకుంటాము. కాకపోతే బాగా ఎర్రగా అయిన పండ్లు ఏమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నా. అది మనసులో నేచర్ అట్లుంటదేమో అనిపించింది నాకైతే చూస్తుంటే. వెతికి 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 మరీ తెంపుతున్నా, బాగా రెడ్గా అయినాయి, టేస్ట్ బాగుంటాయి అని అన్నట్టు.
రౌండ్గా తిప్పు దాన్ని.
పట్టుకోవడం రావట్లేదు. తిప్పినా లోపల నుంచి తొడిమే వస్తుంది చూడు, తిప్పి తిప్పి తీసినా లోపల నుంచి వచ్చేస్తుంది.
ఓకే, అట్లా ఓకే అట్లీస్ట్.
ఇంకా అందితే కత్తెరతో కట్ చేయడం బెటరు.
అక్కడ మంచిగా ఉన్నాయి కదా, అవి తీసుకో.
ఇదొక ప్రపంచం, పోయి హైదరాబాద్ పోతే అదొక ప్రపంచం మాకు. ఈ ప్రపంచంలోకి వెళ్ళి ఇంకో ప్రపంచంలోకి మరో ప్రపంచం అన్నట్టు వెళ్ళాల్సి వస్తుంది ఈరోజు. ఓకే,
ఇంటి నుంచి త్రీ థర్టీకి స్టార్ట్ అయినామండి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. Airport one and half hour దూరంలో ఉంటుంది వీళ్ళ ఇంటి నుంచి. అట్లా మధ్యలో ట్రైన్ వస్తుంటే గేటు పడిందని అక్కడ ఆగినప్పుడు చిన్న క్లిప్పింగ్ అట్లా తీసిన. మా మనవడు వీడియో తీస్తా అంటే అసలు ఒప్పుకోవట్లేదు. నా బాటిల్ వాడికి నచ్చిందంట. బాటిల్తో వాళ్ళ అమ్మ వీడియో తీస్తుందంటే వద్దని మొహానికి చేతులు అడ్డం పెట్టుకుంటున్నాడు. అట్లా చూసిండ్రా, ఊరు బయట ఉంటారు, సిటీకి కొంచెం దూరంలోనే ఉంటారు మా అమ్మాయి వాళ్ళు. మధ్యలో అడవి లాంటి ప్రదేశం అట్లా వచ్చింది. వాడితో మాట్లాడుతుంటే వాడు అసలు వీడియో తీయొద్దు అది ఇదని అని అంటున్నాడు. వీడియో ఇష్టం లేదంట వాడి పిల్లలకి. అందరు కూడా అట్లనే అనిపించింది. మా దియ కూడా అట్లనే అంటుండే, అసలు నో వీడియో అమ్మమ్మ, నో వీడియో అమ్మమ్మ అని అట్లా. ఇంకా తీరా ఎయిర్పోర్ట్కు దగ్గరికి అయితే వచ్చేసినాము. కార్ పార్క్ చేసి ఇంకా పార్కింగ్ నుంచి లోపలికి నడుస్తున్నాము. మా మనవడు ఒక బ్యాగు, మా అల్లుడు ఒక బ్యాగు పట్టుకొని నడుస్తున్నారు. ఇంకా అట్లా ఎయిర్పోర్ట్ లోపలికైతే చాలా దూరం ఉంది పార్కింగ్ నుంచి లోపలికి వెళ్ళడానికి. ఒక పది నిమిషాల పాటు నడిచినాము అక్కడి నుంచి.
అసలు ఏంటో మాటలే రానట్టుగా అనిపించింది. వాళ్ళు వెళ్తున్నారని వాళ్ళతో పాటు మేము వెళ్తున్నాం కానీ అస్సలు మాట్లాడుకోవట్లేదు. మాట్లాడాలంటే గొంతుకేదో అడ్డం పడ్డట్టే అనిపించింది. ఇంకా అట్లయితే వాక్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాము. పార్కింగ్ నుంచి అయితే వస్తున్నాం కదా, ముందల రోడ్డు అంట మామూలుగా దిగి వచ్చే వాళ్ళకు అక్కడ దింపి వెళ్తారంట ఆ ప్లేస్లో. అక్కడ పికప్ చేసుకోవడానికి వన్ మినిట్ హాల్ట్ ఉంటుందంట ఇక్కడ.
One minute pickup points.
అది కూడా దాటేసి లోపలికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళిన తర్వాత చెక్కింగ్లా మనకు ఇండియాలో అయితే లోపల దాకా వెళ్ళనియరండి క్యూ లైన్ దగ్గరికి, అక్కడ చెకింగ్ దగ్గరికి కూడా. ఇక్కడైతే అటువంటి రెస్ట్రిక్షన్స్ అయితే ఏమీ లేవు. వీళ్ళు మా అమ్మాయి వాళ్ళు కూడా లోపల అక్కడ చెకింగ్ దాకా వచ్చేసిండ్రు, బ్యాగులు వేసి వెయిట్ చూసుకున్న దాకా. ఇండియాలో అయితే ఒక లెవెల్ దాకానే రాణిస్తారండి బయటి వాళ్ళని. ఓన్లీ పాస్పోర్ట్ ఉన్న వాళ్ళని ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళను మటుకు ఆ కౌంటర్ దగ్గరికి రాణిస్తారండి, మిగతా వాళ్ళని ఎవరిని రానియరు.
ఏందిరా అది? మరి టైం పాస్ చేయడానికి
ఇక్కడైతే అట్లా లేదండి, అందరినీ కూడా రానిచ్చిండ్రు. ఒకవేళ వెయిట్ ఎక్కువ తక్కువ ఏమన్నా అయితే అక్కడ చూసుకొని వెనక్కి తీసుకుపోవచ్చు అన్నట్టు కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు అవి పెట్టుకునింటి మేము.
ఏడున్నారా?
ఆ కౌంటర్ ఎక్కడుంది అని నన్ను అక్కడ నిలబెట్టిపోయి చూసిండ్రు. ఎక్కడనో తెలుసుకొని వచ్చిన తర్వాత అందరం అక్కడికి వెళ్ళినాము. అయితే ఇక్కడ ఒక పద్ధతి చాలా బాగుందండి.
ఓకే, స్పెషల్ అసిస్టెంట్స్ అంటే వీల్ చైర్ వాళ్ళ.
ఫ్యామిలీ ఉండి చిన్నపిల్లలు ఉండే వాళ్ళను ఇట్లా నాలాంటి సీనియర్ సిటిజన్స్ని మామూలు లైన్లో కాకుండా సైడ్కు స్పెషల్ లైన్ ఒకటి పెట్టిండ్రండి. ఇట్లా ఫ్యామిలీ అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, అట్లా వాళ్ళ పేరెంట్స్ను వాళ్ళని ఫ్యామిలీస్ ఉండే వాళ్ళను సపరేట్ లైన్ అంటే అవతల క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది.
దీని మీద పెడతావా బ్యాగ్? ఆ బ్యాగ్ క్లాత్ దీన్ని చూడదు.
మా క్యూ లైన్లో అయితే తక్కువ మంది ఉన్నారండి, తొందరగా చెక్ ఇన్ అయిపోతుంది.
ఇస్తారా?
ఇక్కడ నిలబడి మేము చూసుకుంటున్నాము మా వచ్చిందాక.
కానీ అది కావాలేమో
అక్కడనే మాకు తెలిసిన వాళ్ళు ఒకరు కలిసిండ్రండి. మా అమ్మాయి వాళ్ళకు దగ్గరలోనే ఉంటుంది వాళ్ళ ఇల్లు కూడా. అనుకోకుండా వాళ్ళకు ఏదో సీరియస్ అయ్యి వాళ్ళ ఫాదర్ చనిపోయిండంట. అమ్మాయి కూడా వచ్చింది, ఎయిర్పోర్ట్లో కలిసింది అన్నట్టు మాకు. బ్యాగులు వెయిట్ చూసేసరికి నా బ్యాగ్లో టూ కేజెస్ ఎక్కువ అయినవి, తీసేయండి తీసేయండి అని అన్నాడు అక్కడ కౌంటర్లో అతను.
అదే చెప్పండి.
అయితే ఆ పక్కన మాతో పాటు వచ్చింది కదా ఆ అమ్మాయి, మా బ్యాగులు ఖాళీగానే ఉన్నాయంటే హైదరాబాద్ వరకు మేము కూడా వస్తాం కదా అని వాళ్ళ బ్యాగులో పెట్టేసుకున్నారు నేను ఇచ్చిన రెండు కేజీల వెయిట్ కూడా. ఇంకా వెళ్తున్న మాకు వీల్ చైరు పెట్టిండ్రండి మా అమ్మాయి వాళ్ళు, టికెట్ మీదనే వీల్ చైర్ అని రాస్తారు. అయితే వీల్ చైర్ అవైలబుల్ లేదని చెప్పి ఆమె నడిపించుకుంటూ వెళ్ళింది. గైడెన్స్ ఇస్తే చాలు, వీల్ చైరే కావాలని ఏం లేదు అని చెప్పిన అండి నేను. అట్లా నేను నడవలేకపోతుంటే ఆమెనే నా బ్యాగ్ తీసుకొని నడుస్తుందండి. ఇక నేను వీడియో తీసుకుంటా నేనైతే నడుస్తున్నా. దుబాయ్లో కూడా ఒకసారి అట్లే తీసిన, అంటే బ్యాగులు తోసుకుంటూ నేను వీడియో తీసుకుంటూ నడుస్తుంటే స్పీడ్గా నడవలేకపోతున్నా అని చెప్పేసి ఆమె బ్యాగులు తీసుకొని ముందు ముందు నడిచి, వేరే కౌంటర్లు ఉంటాయండి ఇట్లా తీసుకెళ్ళిపోయి నన్ను ఇంకా ఇక్కడ గేటు ఉంటుందని చెప్పి అక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోయింది. బోర్డింగ్ పాస్ అంతకుముందే ఇచ్చిండ్రు కదా, ఇంకా ఫ్లైట్ అందరూ ఇంకా లోపలికి వెళ్తున్నారు ఫ్లైట్లోకి ఎక్కడానికి. అయితే కొంతమంది బిజినెస్ క్లాస్ వాళ్ళని ఫస్ట్ పంపిస్తారండి ఫ్లైట్లోకి. తర్వాత నన్ను కొంతమందిని ఇట్లా ఫ్యామిలీ ఉండే వాళ్ళను అట్లా పంపిస్తారు. ఇట్లా పొడవుగా కనెక్ట్ చేసి ఉంటుంది. అక్కడ బయట అయితే ఫ్లైట్లన్నీ వరుసగా ఆగి ఉన్నాయి. ఆ అద్దాల మీద రిఫ్లెక్షన్ వస్తుంది మొత్తము, లోపలిదే అసలు కనిపిస్తలేదు. నా బ్యాగ్ దోసుకుంటూ నేనైతే వెళ్తున్నా ఫ్లైట్ ఎక్కడానికి. నేను ఎక్కాల్సిన ఫ్లైటు అక్కడ కనిపిస్తుంది కదా, చుట్టూ తిరిగి వెళ్తున్నామండి. ఈ ఫ్లైట్స్ ఇవన్నీ కూడా నేను ఇంకో తోటి వెళ్ళినప్పుడు సిడ్నీలో ఉన్నప్పుడు తీసిన క్లిప్పింగ్స్ అండి, ఇందులో యాడ్ చేస్తున్నా. ఎట్లా విమానాలు ఎట్లా పోతున్నాయి చూడండి, ఇక్కడికి వచ్చి స్పీడ్గా వచ్చి ఇక్కడ నుంచి ఎట్లా సడన్గా పైకి ఎగురుతున్నాయి, తమాషాగా అనిపించి వీడియో తీసిన మీకు చూపిద్దామని చెప్పేసి. ఫ్లైట్ లోపల బస్సులో కూర్చున్నట్టే ఉంటుందండి. బయట నుంచి చూస్తేనే విమానం పెద్దగా ఎంత బాగా కనిపిస్తుంది కదా.
అందరినీ మిస్ అవుతున్నా అండి. చాలామంది ఫ్రెండ్స్ అయినరు, మార్నింగ్ ఇంటి దాకా వచ్చి కలిసిపోయినరు ఫ్రెండ్స్ అందరూ. ఇంకా ఇంకేముంది, పిల్లల్ని మిస్ అవుతా. చూసింది కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే.